Delhi assembly ఎన్నికల వేళ ఆసక్తికర విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. 10 ఏళ్లకు పైగా సీఎంగా పనిచేసిన వ్యక్తి ఇంకా నేను పేదవాడినే అంటున్నారు. కోటి రూపాయలు కూడా లేని ఆమ్ ఆద్మీని అంటున్నారు. ఇంకా చెప్పాలంటే గతంలో కోట్ల ఆస్తులున్నట్లు ఎన్నికల కమిషన్ కు, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కు లెక్కలు చూపించిన aap జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ ఇప్పుడు ఆ డబ్బులు కూడా తన దగ్గర లేవనడం విచిత్రంగా కనిపిస్తోంది. సీఎంగా పనిచేసిన తనకు సొంత కారు లేదు, సొంత ఇల్లు లేదు అంటూ ఎన్నికల సంఘాన్ని బురిడి కొట్టించే ప్రయత్నం చేశారు కేజ్రీవాల్. ఢిల్లీ మాజీ సీఎం మాటలను అటుంచితే ఈ రోజుల్లో సామాన్య మధ్యతరగతి ఉద్యోగి కూడా అప్పో సొప్పో చేసి కోటి రూపాయల ఇల్లు కొంటున్నాడు, 10 లక్షల కారును తెచ్చుకుంటున్నాడు. ఆ అప్పులన్నింటినీ ఐటీలోనూ ఫైల్ చేస్తూ తన వార్షిక ఆదాయ వ్యయాలను ఖచ్చితంగా ఇన్కమ్ ట్యాక్స్ శాఖకు చూపిస్తున్నాడు. మరి ఢిల్లీకి 10 ఏళ్లకు పైగా సీఎంగా పనిచేసిన అరవింద్ కేజ్రీవాల్ కు ఈ మాత్రం నాలెడ్జ్ లేదా అంటే aap నేతలు కూడా బదులివ్వలేకపోతున్నారు. నాకు ఇంకా సొంతంగా ఒక్క కారు కూడా లేదు అని కేజ్రీవాల్ చెప్పడం ఎవరిని బురిడి కొట్టించేందుకు అని ప్రతిపక్షాల నేతలు విమర్శలు గుప్పిస్తున్నారు. కేజ్రీవాల్ ఈ నిర్ణయం వెనుక పెద్ద ప్లానే ఉన్నట్లు తెలుస్తోంది. ప్రస్తుత అసెంబ్లీ ఎన్నికల్లో మరోసారి ఓటర్లను బురిడి కొట్టించేందుకే ఈ ఆమ్ ఆద్మీ ప్లాన్ వేసినట్లు తెలుస్తోంది. తాను ఇంకా ఆమ్ ఆద్మీ అని అంటే సామాన్యుడినే అని ప్రచారం చేసుకుని ఢిల్లీలోని పేదల ఓటు బ్యాంకును కొల్లగొట్టేందుకే ఈ స్కెచ్ వేసినట్లు ప్రచారం జరుగుతోంది. పేదలకు ఉచిత విద్యుత్, మంచినీరు, కనీస వసతులు కల్పించడంలో విఫలమైన కేజ్రీవాల్ ఇంకొక ఛాన్స్ ఇవ్వండి, మరో 5 ఏళ్లు సీఎంగా ఉండి ఇచ్చిన హామీలు అన్నింటినీ నెరవేరుస్తా అన్నట్లు ప్రచారం చేస్తున్నారు. నిజానికి 2012లో ఢిల్లీ పాలిటిక్స్ లో ఎంటర్ అయిన కేజ్రీవాల్ అవినీతిని ఊడ్చేస్తామంటూ చీపురు పట్టుకొని బయలుదేరారు. తమది చీపురు కట్ట గుర్తు అని, పేదల కోసమే పుట్టిన పార్టీ ఆమ్ ఆద్మీ అంటూ ప్రచారం చేసుకున్నారు. ఆ విధంగా ఢిల్లీ రాజకీయాల్లో దశాబ్దానికి పైగా పాగా వేసిన కేజ్రీవాల్ 2024 సంవత్సరంలో మనీ లాండరింగ్ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డారు. లిక్కర్ స్కామ్లో 100 కోట్లకు పైగా డబ్బులు చేతులు మారాయని, మనీ లాండరింగ్ కు పాల్పడ్డారని ఈడీ వాదిస్తోంది. ఈ కేసులో ఇప్పటికే జైలుకు వెళ్లి బెయిల్పై వచ్చారు కేజ్రీవాల్. అలాంటి కేజ్రీవాల్ ఇప్పుడు మళ్లీ తనకేం ఆస్తులు లేవు, కనీసం కోటి రూపాయలు కూడా లేని బికారిని అని ప్రచారం చేసుకోవడం పేదలే కాదు, డబ్బున్న పెద్దలు కూడా ఒప్పుకోరు. అయినా కేజ్రీవాల్ పాత సిద్ధాంతాలకే పాతరేసి ఇప్పుడు మళ్లీ అదే అస్త్రాన్ని ఎన్నికల్లో ప్రయత్నిస్తుండటం విఫల ప్రయోగమే అవుతుంది. నిజానికి ప్రస్తుత పరిస్థితుల్లో కేజ్రీవాల్ కు అదొక్కటే తప్ప మరో మార్గం లేదు. 2 సార్లు ఫుల్ టైం ప్రభుత్వాన్ని నడిపిన ఆమ్ ఆద్మీ పార్టీ ఇప్పటికీ ఢిల్లీ మురికివాడల ప్రజల కష్టాలను తీర్చలేకపోయారు. కనీస మౌలిక వసతులను కూడా కల్పించడంలో విఫలమై ఇప్పుడు ఇంకో ఛాన్స్ అంటూ కొత్త హామీలతో జనాన్ని మభ్యపెట్టేందుకు బయలుదేరారు. ఇలాంటి పరిస్థితుల్లో కేజ్రీవాల్ మాటలను ప్రజలు నమ్ముతారా అంటే అది అనుమానమే. దేశంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన నరేంద్ర మోదీ ప్రభుత్వం ఇచ్చిన హామీలను దాదాపుగా నెరవేరుస్తోంది. కరోనా లాంటి విపత్కర పరిస్థితుల నుంచి భారత్ను గట్టెక్కించిన మోదీ ఇంకా అనేక కొత్త కొత్త సంక్షేమ పథకాలను అమలు చేస్తూ అణగారిన వర్గాల ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్నారు. అందుకే దేశంలోని సగానికి పైగా రాష్ట్రాల్లో bjp అధికారంలోకి వచ్చింది. నిజానికి కేజ్రీవాల్కు నరేంద్ర మోదీకి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది. అసలు మోదీతో పోలికకు కూడా కేజ్రీవాల్ అనర్హులు. ఇదే విషయాన్ని bjp కేంద్ర నాయకత్వం ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల వేదికగా ప్రజలకు చేరువ చేస్తోంది. సోషల్ మీడియాతో పాటు ఇతర మాధ్యమాల్లో కేజ్రీవాల్ అవినీతిని ఎండగడుతూ ఇచ్చిన హామీలను అమలు చేయడంలో విఫలమైన తీరును వివరిస్తున్నారు. 10 ఏళ్లకు పైగా అధికారంలో ఉన్న ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీ ప్రజల కోసం ఏం చేయకపోయినా కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం దేశ రాజధాని కోసం ఎన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిందో అర్థమయ్యేలా వివరిస్తున్నారు. ఇక కేజ్రీవాల్ ఎన్నికల సమయంలో ఎన్నికల సంఘానికి ఇచ్చిన డేటాను ఓసారి పరిశీలిస్తే ఎన్నికల అఫిడవిట్ ప్రకారం కేజ్రీవాల్ మొత్తం ఆస్తుల విలువ 1,73,00,000 మాత్రమే. 2,96,000 రూపాయలు బ్యాంక్ సేవింగ్స్, 50,000 నగదు ఉన్నట్లు పేర్కొన్నారు కేజ్రీవాల్. స్థిరాస్తి విలువ 1,70,00,000గా వెల్లడిస్తూనే తనకు సొంత ఇల్లు కానీ కారు కానీ లేవని అఫిడవిట్లో వెల్లడించారు. 2023-24 ఆర్థిక సంవత్సరంలో తన ఆదాయం 7,21,000గా ఉన్నట్లు IT శాఖకు వెల్లడించారు. కేజ్రీవాల్ కంటే ఆయన భార్య సునీత కేజ్రీవాల్ ధనవంతురాలుగా ఎన్నికల అఫిడవిట్ వివరాలు వెల్లడిస్తున్నాయి. కేజ్రీవాల్ భార్య సునీతకు 25 లక్షల విలువైన 320 గ్రాముల బంగారం, 92,000 విలువ చేసే కిలో వెండి, 1.5 కోటి రూపాయల విలువైన స్థిరాస్తులతో సహా కోటి రూపాయలకు పైగా విలువైన చరాస్తులు ఉన్నట్లు పేర్కొన్నారు. కేజ్రీవాల్ భార్యకు గురుగ్రామ్లో ఇల్లు ఉందని, 5 సీట్ల చిన్న కారు ఉందని అఫిడవిట్లో పేర్కొన్నారు. అయితే 2020 ఎన్నికల అఫిడవిట్లో పేర్కొన్న ఆస్తుల వివరాలకు ప్రస్తుతం పేర్కొంటున్న ఆస్తుల వివరాలకు అస్సలు పొంతన కనిపించడం లేదు. 2020లో తనకు 3,40,00,000 ఆస్తులు ఉన్నట్లు ప్రకటించిన కేజ్రీవాల్ ఇప్పుడు మాత్రం తన ఆస్తులన్నీ కరిగిపోయాయి అన్నట్లు ఎన్నికల అఫిడవిట్లో పేర్కొనడం ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. ఢిల్లీ ప్రస్తుత సీఎం అతిశీ ఈసారి కల్కాజీ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. ఆమె కూడా తన ఆస్తుల విలువ కేవలం 76,93,347గా పేర్కొనడం ఆశ్చర్యాన్ని కలిగించింది. తనకు కేవలం 10 గ్రాముల బంగారం మాత్రమే ఉందని, సొంత వాహనాలు లేవని, 2 పరువు నష్టం కేసులు పెండింగ్లో ఉన్నాయని తెలియజేశారు. ఇక aap సీనియర్ నాయకుడు, ఢిల్లీ మాజీ మంత్రి సత్యేందర్ జైన్ కూడా షకూర్ బస్తీ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి నామినేషన్ దాఖలు చేశారు. జైన్ అఫిడవిట్ ప్రకారం అతని నికర విలువ 4 కోట్ల 40 లక్షలేనని పేర్కొన్నారు. లిక్కర్ స్కామ్లో కేజ్రీవాల్తో పాటు జైలుకు వెళ్లొచ్చిన ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా ఈసారి జంగ్పురా నుంచి ఎన్నికల బరిలో నిలిచారు. ఆయన మాత్రం తన ఆస్తులు గతంలో కంటే పెరిగాయని ఎన్నికల సంఘానికి నివేదించారు. ఆస్తులు, అప్పుల విషయంలో అటు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్నే కాదు, సామాన్య ప్రజానీకాన్ని కూడా బురిడి కొట్టించడంలో తమకు మరొకరు సాటి లేరు అన్నట్టు వ్యవహరిస్తున్నారు ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు. ఇదే విషయాన్ని bjp ఇప్పుడు ఎన్నికల అస్త్రంగా మార్చుకుంది. తప్పుడు హామీలతో అధికారంలోకి వచ్చిన ఆమ్ ఆద్మీ 10 ఏళ్లుగా ప్రభుత్వంలో ఉండి జనానికి చేసిందేమీ లేదని, ఇంకో మారు అధికారం ఇవ్వాలని ఎలా అడుగుతుందని ప్రశ్నిస్తున్నారు. ఢిల్లీలో పెరిగిపోయిన కాలుష్యం, యమునా నది శుద్ధీకరణ, మురికివాడల ప్రజల బాధలు ఎన్నటికీ ఆప్కు పట్టవని విమర్శిస్తున్నారు. ఇక ఢిల్లీలో జరిగిన అభివృద్ధి తమ హయాంలోనిదేనని కాంగ్రెస్ పార్టీ వాదించడం విడ్డూరంగా ఉంది. షీలా దీక్షిత్ సీఎంగా ఉన్నప్పుడే ఢిల్లీలో మెట్రో లైన్ పడిందని, అనేక కార్యక్రమాలు తమ హయాంలోనే జరిగాయని కాంగ్రెస్ ప్రచారం చేసుకుంటోంది. దశాబ్దానికి పైగా కేంద్రంలో, ఢిల్లీలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి నరేంద్ర మోదీ చేసిన అభివృద్ధిలో 50% కూడా లేదని bjp నేతలు లెక్కలతో సహా జనం ముందు పెడుతున్నారు. కేంద్రంలో స్థిరమైన ప్రభుత్వం ఉన్నప్పుడు అదే పార్టీ ప్రభుత్వం ఢిల్లీలో అధికారంలోకి వస్తే సమాంతరంగా అభివృద్ధి కార్యక్రమాలు సాగుతాయని ప్రజలకు వివరిస్తున్నారు. మరి ఢిల్లీ జనం మదిలో ఎవరున్నారో ఫిబ్రవరి 8న తేలిపోతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.